నమస్తే, నేను పద్మిని. ఈ వీడియోని మనకు అందిస్తున్న వారు సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. హైదరాబాద్ లోనే అతి తక్కువ ధరల్లో నాణ్యవంతమైన జమ్స్ ని అందిస్తున్న ఏకైక సంస్థ six J V R. It is a place of real gems with genuine price. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanti గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క బిర్యానీ ఆకుతో చేసుకునేటటువంటి రెమెడీ ఏదైతే ఉందో ఎంతమందికి అది హెల్ప్ చేస్తోందో నేను మాటల్లో చెప్పలేను.
నమస్తే పద్మిని. హ్మ్.
నా పర్సనల్గా నా నా ఫ్రెండ్స్ కూడా చాలామంది నా ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటారు కదా, చేయటం, దాని ద్వారా లబ్ధిని పొందటం అనేది జరుగుతున్నది.
హ్మ్.
ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారక్క వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేసుకోవడానికి.
ఆ! అలాగే.
అమెరికా నుంచి సాయి, మాట్లాడదామా?
హ్మ్. మాట్లాడదాం.
హలో
హలో.
సాయి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బాగున్నారా?
ఆ! బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నానండి. చెప్పండి, మీకు ఏం మిరాకిల్ చేసింది Biryani Aaku remedy?
ఆ! Yeah! Actually like four months back నాకు జాబ్ కొంచెం అన్‌సర్టెన్ ఉంది. అండ్ త్రీ మంత్స్ బ్యాక్ నాకు జాబ్ ఇక్కడ like I lost my job అన్నమాట. సో, లైక్ నేను వేరే జాబ్స్‌కి ట్రై చేస్తున్నా. సో, ఇక్కడ ఫుల్ టైమ్ జాబ్ అనేది నాకు it's in the process. But ఇది జస్ట్ రాండమ్‌గా నేను ఒక వీడియో చూస్తూ అలా క్లిక్ చేసి చూసాను. I tried it. Fourth డేనే నాకది అప్రూవ్ అయ్యి like I got all the offer and
Wow wow <laughs> amazing కదా.
yeah!
So ఎంత నమ్మకంగా చేశారు సాయి గారు మీరు?
అసల లైక్ ట్రై చేద్దాం. నేను ఇంతకు ముందు వేరే రకంగా చూసాను కానీ లైక్ మన వాళ్ళు చెప్పింది ఇది ఫస్ట్ టైమ్ చూడడం. సో, లైక్ నేను కొంచెం గట్టిగానే ట్రై చేశానన్నమాట కొంచెం.
ఓ
అంటే ఇంతకు ముందు నా like I was in a different thinking like ఎందుకిలా అవుతుంది అలా.
yeah yeah రైట్ రైట్
బట్ కొంచెం పాజిటివ్‌గా నేను యూనివర్స్‌ని నమ్మి లైక్ అంత ఇదిగా చేసి లైక్ I was so positive and
అద్భుతం అండి, beautiful beautiful. అయితే if you don't mind, మీరు ఆకు మీద ఏమని రాశారు ఎగ్జాక్ట్గా చెప్తారా? ఇంకో పది మందికి యూజ్ అవుతుంది కదా ఇది.
యా! యాక్చువల్లీ నాకు ఈ కంపెనీలో జాబ్ వచ్చింది. I got placed into this company. So, I am so happy. Thank you universe. ఆహ్, యూనివర్స్‌కి చెప్పారు కదా! ఆహ్, Sravanti గారు వన్ వన్ అది రాసాను. నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను అది కూడా.
One one
Seven six.
one one seven six number కూడా రాశారా?
ఆ! రాసాను. ఇంకా రోజు రాస్తు రోజు రాసి చేస్తున్నాను ఇప్పుడు నేను.
ఓ, బిర్యానీ ఆకు మీద వన్ వన్ సెవెన్ సిక్స్ కూడా రాశారా?
ఆ!
ఓ ఓకే ఓకే, ఇంకా చేస్తున్నారా?
ఆ! ఇంకా ట్వంటీ వన్ డేస్ చేయాలన్నారు కదా!
ఓ
సో, ఇప్పుడు ప్రే Place. So I got settled in my job start చేశాను.
So beautiful, very beautiful, congratulations.
అంటే Thank you so much అండి.
I'm I'm really very happy. ఎంత చక్కగా మీ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేసుకున్నారు. ఇది ఇంకో పది మందికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
Yes. Yeah!
Thank you, thank you అండి. Thank you so much once again. <laughs>
పర్లేదు.
Right అండి, ఉంటానండి.
ఆ! ఓకే.
రైట్. అమెరికాలో జాబ్లు అంటే ఎంత అన్సర్టన్గా ఉంటాయో మనం చెప్పక్కర్లేదు. అసలు ఒక్కసారి జాబ్ పోయిందంటే మళ్ళీ జాబ్ తెచ్చుకోవటం అనేది నిజంగా చాలా పెద్ద భారం అయిపోతుంది. జాబ్ కనుక లేకపోతే పంపించేస్తారు.
ఎంత టెన్షన్గా మాట్లాడతారు అనుకుంటున్నావు, ఏం కాదు మీరు ఉండండి, వస్తుందండి, టెన్షన్ పడకండి అని చెప్పి నేను చెప్పడం కూడా జరుగుతుంది. కొంతమంది పాపం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఏదైనా మెంటల్ టెన్షన్లో ఉన్న ఫస్ట్ జాబ్ గురించే ఫస్ట్ వాళ్ళకి ఆలోచన, ఈ మెంటల్ టెన్షన్ తర్వాత ముందు జాబ్ ఉండాలి అని
అదే కదా, అదే కదా. అసలు నిజంగా అమెరికాలో అయినప్పటికీ ఆ బిర్యానీ ఆకు తెచ్చుకుని దొరుకుతున్నాయి ఇప్పుడు అన్నీ అక్కడ దొరుకుతున్నాయి, కానీ తెచ్చుకుని చాలా చక్కగా.
చేయడం అనేది గ్రేట్. అవును
అండ్ ఆ నంబర్ కూడా రాశారట అక్క, వన్ వన్ సెవెన్ సిక్స్ రాయొచ్చు అలాగా?
అవును, వన్ వన్ సెవెన్ సిక్స్ రాయొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే అది
అయితే అది జాబ్ కోసం కాబట్టి వన్ వన్ సెవెన్ సిక్స్ రాశారు.
one one seven six universe number Padmini. University డైరెక్ట్గా కాంటాక్ట్ అనుకోండి, ఇంకా వన్ వన్ సెవెన్ సిక్స్ మీరు ఏది కావాలన్నా ఇస్తుంది, ఏ కోరికైనా వన్ వన్ సెవెన్ సిక్స్ రాసుకోవచ్చు.
ఓకే, ఆ కోరిక ఏ కోరికకైనా వన్ వన్ సెవెన్ సిక్స్ రాయొచ్చు.
మనం అందుకే ఒకసారి చెప్పాము, మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ గురించి మళ్ళీ కూడా చెప్దాము.
బ్యూటిఫుల్.
తల కింద రాసుకొని పెట్టుకుంటే కూడా విష్ మేనిఫెస్ట్ చేసుకోవచ్చు అని మనం మళ్ళీ చేద్దాం వీడియో ఒకటి.
తప్పకుండా తప్పకుండా అక్క. నిజంగా బిర్యానీ ఆకు ఎంత మెరాకిల్స్ని చేస్తోంది అంటే, అయితే కొంతమంది మన దగ్గర మనకు చెప్పేది ఏంటి అంటే, మేము చేస్తున్నామండి ఎందుకని మరి మాకు అవ్వట్లేదు, ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు అని అంటున్నారు అక్క. దానికి ఏంటి ఏం చెప్తారు?
బ్లాకేజెస్ పద్మిని, ఆ బ్లాకేజెస్ని ఎట్లా రిమూవ్ చేసుకోవాలి అనే దాని మీద కూడా మనం ఒకసారి దృష్టి కేంద్రీకరించి ఇంకా ఏమన్నా ఉన్నాయా బ్లాకేజెస్ రిమూవ్ అనేది మనం చూద్దాం. ఎక్కువగా సుగంధ ద్రవ్యాలు అనేది ఎక్కువగా వాడకడం అనేది స్టార్ట్ చేయండి. బిర్యానీ ఆకు ప్రతి రూమ్లోనూ కాల్చడము, అట్లీస్ట్ లివింగ్ రూమ్లో కాల్చడము, కర్పూరం ఒకటి వెలిగించడం ప్రతి రూమ్లోనూ. ఇలా నెగటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయింది అనుకోండి చాలా మంచిది. అలాగే నేను చెప్పాను బ్లాక్ టర్మలైన్ కూడా మనం ఇస్తామని చెప్పి, అలాంటివి కూడా తీసుకున్నా కూడా నెగటివ్ బ్లాకేజెస్ అనేవి వెళ్ళిపోతాయి అన్నమాట.
తప్పకుండా అక్క.
వెళ్ళిపోతే నెగటివ్ బ్లాకేజ్ వెళ్ళిపోతే చేసింది ఎక్కడికి పోదు, మన క్రెడిట్ బ్యాలెన్స్లో ఉంటుంది. ఒకేసారి మన బ్యాలెన్స్ కనపడుతుంది అప్పుడు.
<laughs> అప్పుడు ఇంకా ఆనందానికి అవధులు లేవు <laughs> అన్నట్టుగా ఉంటుంది.
అంతే అంతే.
ఒకసారి కొత్త సబ్స్క్రైబర్స్ కోసం ఎలా చేయాలక్క రెమెడీ ఒకసారి చెప్పండి.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఒక చక్కగా పెద్ద బిర్యానీ ఆకులు వెడల్పుగా ఉన్నవి, కొంచెం చిరిగిపోకుండా అట్లా ఉన్నవి తెచ్చుకోండి. మంచివి ఇమ్మంటే ఇస్తారు ఎవరైనా. అది తీసుకొని వచ్చి ఒక స్కెచ్ పెన్ పెట్టుకోండి, ఎందుకంటే మామూలు పెన్తో అయితే ఇబ్బందిగా ఉంటుంది కొంచెం.
హోల్స్ పడిపోతే వెళ్ళిపోతుంది.
స్కెచ్ పెన్ అయితే స్మూత్గా రాసేస్తుంది కాబట్టి స్కెచ్ పెన్తో మీ విష్ ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీరిపోయినట్టుగా రాసుకోవాలన్నమాట.
ఏ కలర్ స్కెచ్ అక్క?
బ్లూ.
బ్లూ.
బ్లూ వాడండి. బ్లూ మామే మన జీవితంలో ఎక్కువగా మమేకమైపోయి ఉంది కాబట్టి బ్లూ బెటర్.
అయితే బ్లూలో రకరకాలు, స్కై బ్లూ ఉంటుంది, రాయల్ బ్లూ ఉంటుంది, normal blue, royal blue,
royal blue మనం మామూలుగా ball pen ఏ blue, royal blue కదా, Royal blue తీసుకొని చక్కగా రాయండి.
royal blue, yeah.
నాకు ఈ కోరిక ఇప్పుడు ఇలానే నాకు జాబ్ వచ్చేసింది, బలానా కంపెనీలో నాకు జాబ్ వచ్చింది, బలానా కంపెనీలో నాకు ఇంటర్వ్యూ, రేపు ఇంటర్వ్యూ ఉంది, మీరు వెళ్తున్నారు, నేను ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, నాకు మంచి ఆఫర్తో ఆఫర్ లెటర్ ఇచ్చేశారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, యూనివర్స్కి thanks.
అది ఇంగ్లీష్లో కూడా రాసుకోవచ్చు.
ఇంగ్లీష్లో కూడా రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో కూడా రాసుకోవచ్చు.
రైట్ రైట్
ఎట్లా అంటే tomorrow I have attended an interview in this company, I came out with the offer letter. అది offer letter, thank you to the universe అని రాసేసుకొని one one seven six one one seven six అనేది యూనివర్స్ నెంబర్.
అంతే. And one one seven six. <laughs> రైట్
మీకు ఎట్లా అయితే ఫోన్ నెంబర్ ఉందో, నాకు ఎట్లయితే ఫోన్ నెంబర్ ఉందో, ఆ యూనివర్స్కి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వడానికి one one seven six is the number.
right అక్క.
So ఆ నెంబరు రాసేసి మామూలుగా ఒక క్యాండిల్ పెట్టుకోండి, ఏదైనా దీపం కూడా పెట్టుకోవచ్చు మామూలుగా.